దుష్ట క్రియలు చేయటానికి ఉపయోగిస్తున్నారు. ఒకడికి కీడు చేయటానికి పరిగెత్తున్నాడు, ఒకడు మోసం చేయటానికి పరిగెత్తున్నాడు, ఒకడిని చంపడానికి పరిగెత్తుతున్నాడు, ఒకరికి అన్యాయం చేయడానికి పరిగెత్తున్నాడు. ఈ విధంగా కాళ్ళ ద్వారా కూడా పాపం చేసిన వాడు అవుతున్నాడు. నోరిచ్చాడు దేవుడు. ఎందుకు ఇచ్చాడు నోరు? దేవుని స్తుతించాలని, ఆరాధించాలని, ఘనపరచాలని, మహిమపరచాలని, మంచి మాటలు మాట్లాడాలని దేవుడు మనకు నోరిస్తే, దేవుని పాటలు పాడాలని దేవుడు నోరిస్తే, మనం ఈ నోటితో ఏం చేస్తున్నాం? అబద్ధాలు చెప్తాం, బూతు మాటలు మాట్లాడతాం, ఇదే నోటితో ఆశీర్వదిస్తాం, ఇదే నోటితో శాపాలు పెడతాం, ఇదే నోటితో దేవుని పాటలు పాడతాం, ఇదే నోటితో సినిమా పాటలు పాడతాం. గుడిలో సినిమా పాటలు పాడతాం, గుడి దాటుతూనే గుడిలో దేవుని పాటలు పాడతాం, గుడి గడప దాటుతూనే సినిమా పాట. ఎందుకు ఆ దేవుడిచ్చింది? ఆ విధంగా మన నోరు చెడిపోయింది. ఇక మన చెవులు ఉన్నాయి. మన చెవులు ఎందుకు ఇచ్చాడు దేవుడు? దేవుని మాటలు వినటానికి, మంచి మాటలు వినటానికి ఆ చెవులు ఇస్తాం. మనం ఏం చేస్తాం తెలుసా? సినిమా పాటలు వినటానికి, లోకాభిరామాయణ వార్తలు వినటానికి, చుట్టుపక్కల ఉన్నటువంటి విశేషాలు వినటానికి ఉపయోగిస్తున్నాం. కానీ దేవుని సన్నిధికి వచ్చి దేవుని మాటలు వినాలనేటువంటి ఆశ, తపన, కోరిక అనేది లేనే లేదు. కళ్ళు ఇచ్చాడు దేవుడు. కళ్ళు ఎందుకు ఇచ్చాడు? వ్యర్థమైన వాటిని చూడకుండా ఉండాలి అని, కళ్ళతో పాపము చేయకూడదని, బైబిల్ చదవాలని, దేవుని వాక్యం చూడాలని నీకు మంచి కళ్ళు దేవుడు ఇస్తే ఆ కండ్లను ఏ విధంగా ఉపయోగిస్తున్నావు అంటే చెడు వాటికి ఉపయోగిస్తున్నాం. 24 అవర్స్ మనం సెల్లు పెట్టుకొని ఆ సెల్లో రకరకాలైనటువంటి వస్తువు ఉంటే చూస్తూ ఆనందిస్తున్నాం. అందులో మంచి వస్తూ ఉంది, చెడు వస్తుంది. కానీ మంచిని పక్కన పెట్టి చెడుని ఎక్కువగా చూస్తున్నారు. పాపము చేయకుండానట్లు నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని ఉన్నానని కీర్తనకారుడు అంటాడు. అంటే పాపము చేయటానికి కళ్ళు ఉపయోగిస్తున్నాడు. ఒక వ్యక్తి ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే పాపము చేసిన వాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేత్రాశ కలిగినటువంటి వారుగా ఉన్నాం. చూసిందల్లా కావాలి. అది వస్తువు కావచ్చు, లేకుంటే అది వ్యక్తి కావచ్చు, లేకపోతే అది ధనము కావచ్చు, అది ఏదైనా కావచ్చు. చూసిందల్లా కావాలి, చూసిందాన్ని అనుభవించాలి.
అని కళ్ళతో పాపం చేసినటువంటి ఆ అవ్వ ఏం చేసింది? ఒక పండును చూసింది కదా. ఆ పండును చూసి తినొద్దని దేవుడు చెప్పినట్టు పండును చూసి ఆశపడి తిన్నది కనుక ఆజ్ఞాతిక్రమం చేసి పాపములు పడిపోయింది. మనం బైబిల్ గ్రంథం చూస్తాం, ఏశావు వాళ్ళ తమ్ముడైనటువంటి యాకోబు వంట చేసుకొని ఎర్ర ఎర్రని కూర చేసుకుని అంటే ఏశావు జ్యేష్ఠత్వాన్ని నిర్లక్ష్య పెట్టి ఆ కూర మీద ఆశపడి ఆ కూర కోసమని తన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు, అమ్మేసుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలీయులకు ఒక మాట చెప్పాడు, అయ్యా పలానా ప్రజల దగ్గరికి పోయి వాళ్ళతో యుద్ధం చేయండి, వారికున్న వాటిలో ఏది తీసుకోబోకు, అవన్నీ శపించబడినవి అని చెప్తే ఆ ఇశ్రాయేలీయులు యుద్ధానికి పోయినటువంటి వారిలో అక్కడ ఆకాను అనేటువంటి ఒకడు ఉన్నాడు. వాడేం చేశాడు? ఒక బంగారు కమ్మిని చూసి, ఓ బంగారు షీనారు వస్త్రాన్ని చూసి ఆశించి దాన్ని తీసుకున్నాడు. దానివల్ల అతనికి ఏమి ప్రయోజనం జరిగింది? ఏమి ప్రయోజనం జరగలే. ఇశ్రాయేలు ఓడిపోవటం బట్టి ఈ పాపం చేసినారని తెలిసిన వెంటనే ఇశ్రాయేలు అతనిని, అతని కుటుంబస్తుల్ని, అతనికి కలిగిన సమస్తాన్ని కూడా తీసుకొచ్చి రాళ్లతో కొట్టి చంపేశారు. అంటే నేత్రాశ, మనం కళ్ళతో చూసింది కావాలనుకున్నది అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే మన పాపాన్ని, మరణాన్ని, శాపాన్ని తెచ్చిపెడుతూ ఉంటున్నాయి.